శ్రీమాత్రే నమః. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు. మాసములలో మార్గశీర్ష మాసాన్ని నేను అటువంటి భగవంతునికి ప్రీతిపాత్రమైనటువంటి మాసంలో గీతా జయంతి ఏకాదశి రోజు ఒక్క శ్లోకం చదివినా కూడా ధన్యజీవులవుతాం. కాబట్టి భగవద్గీత ప్రతి ఒక్కరూ రేపు ఎన్ని వీలైతే అన్ని 18 అధ్యాయాలు చదవగలిగితే 18 అధ్యాయాలు, ఒక అధ్యాయం చదవగలిగితే ఒక అధ్యాయము, ఒక శ్లోకం చదవగలిగితే ఒక్క శ్లోకమైనా కూడా చదివితే మనమందరము తరిద్దాం, మన పిల్లలకి తెలియజేద్దాం. శ్రీమాత్రే నమః. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాశాస్త్రం చదవటం వల్ల వచ్చేటువంటి పుణ్యం ఏంటో తెలుసా? ప్రయత్నిస్తే చాలంట. చదవాలనేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఆ విష్ణువు యొక్క సాన్నిధ్యము, ఈ భగవద్గీత చదివేటువంటి జ్ఞానం చదవాలనేటువంటి తపన మనకి కలుగుతుంది. భయము అనేటువంటిది ఉండదు, శోకం అనేటువంటిది, విష్ణు సన్నిధి చేరుకోగలడు. అటువంటి గొప్ప భగవద్గీత కనీసం ఒక్క శ్లోకమైనా కూడా వీలైతే చదువుతారని తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.